Hi hello, welcome back to my channel @rekhaofficial05.
Hi hello అందరికీ, welcome back to my channel Rekha official. So already thumbnail చూసే ఉంటారు మేము ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి. సో ఈరోజు మేమైతే ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి వెళ్తున్నాము. సో ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళేది. సో అక్కడికి వెళ్ళాక మీకు వీడియో అనేది నేను చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మెయిన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. వచ్చేయండి. ఏం చేస్తున్నావు కుట్టి? స్టిక్కర్ ఎతుకుతున్నా పిన్ని.
ఆడే ఉంటాయి కళ్ళు పెట్టి.
కళ్ళు పెట్టి చూడు. లిప్స్టిక్ ఫ్రెండ్స్, మేకప్ ఏమంటే వేయనంటది కానీ మేకప్ వేసిద్ది.
లేదు లేదు, ఓన్లీ ఇది లిప్ బామ్ అంటారా లిప్స్టిక్ అంటారా మీరే చెప్పండి.
That's call lipstick.
Lip balm. కనీసం లిప్ బామ్ అని వేయకపోతే ఏమన్నా. ఇప్పుడు లిప్స్టిక్ వేస్తున్నా చూడండి, ఇది దీన్ని లిప్స్టిక్ అంటారు.
అది లిప్స్టిక్ అంటారంట. అట్లా వేసుకోవాలన్నమాట.
మీకే చూపిస్తా రాసుకుంటా.
ఇంకా కొంచెం సేపు ఉంటే మేకప్ మొత్తం ఇక్కడనే చూపిస్తుంది. ఏ అది వీడియో అనుకుంటున్నామేమో అనుకుంటున్నాం.
ఏం కాదు, ఇంకోసారి మళ్ళీ నందిని చూపిండి అంటారు.
నందిని రెడ్డి కదిరి వ్లాగ్స్. ఏం చేస్తున్నావు కుట్టి?
పౌడర్ వేసుకోయే.
సోను
ఆరు
రే పంది తిర్రలోడా. Hi hi hi. ఆ పిచ్చి పిల్ల చూడిపోతూనే ఉంది. మాకు తెలీదు, నువ్వు చెప్తావు.
సో మేమైతే ఇంకా రైలు పట్టాలు అయితే దాటేసి వచ్చేసినాము. ట్రైన్ అయితే రాలేదు, వస్తే అది కూడా వీడియో క్యాప్చర్ చేద్దాం అనుకున్నా కానీ టైం బ్యాడ్ అనమాట, అందుకే రాలేదు. సో చూడండి, ఇక్కడైతే ఎంట్రన్స్ అనమాట. ఎంత బాగా డెకరేషన్ చేశారో అసలు. ఖైరతాబాద్ గణేశుని దగ్గరికి వెళ్ళినట్లు లేదనమాట. ఏదో జాతరకి వెళ్తాం కదా మనం చిన్నప్పుడు ఊర్లో కానీ, అట్లా అదంతా ఒక మూమెంట్ అనేది మంచిగా గుర్తుకొచ్చిందనమాట. చూడండి, ఎక్కడ చూసినా మంచిగా చిన్న చిన్న బొమ్మలు కానీ ఎంత బాగున్నాయి అంటే అంత ఏది చూసినా తీసుకోవాలనిపించింది, అంత బాగుందనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా వారు ఇంకా మా కుట్టిగాడైతే బ్యాక్ సైడ్ వస్తున్నారు. చూడండి, ఇక్కడ మొత్తం ఇంకా ఇంటికి కావాల్సినవి కానీ ప్రతి ఒక్కటి మనకు జాతరలో ఏవేవైతే దొరుకుతాయో ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. ఈ బుడ్డోడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో, కానీ చూస్తే మాత్రం చాలా బాధ అనిపించింది. అంటే పుట్టగూటికి కోటి విద్యలు అంటారు కదా, అట్లా ఉందన్నమాట. చాలా బాధ అనిపించింది. చూడండి, వీడైతే పాపం అసలు ఎంతసేపటి నుంచి కూర్చున్నాడో ఏమో అదే చైర్లో. చాలా అంటే చాలా బాధ అనిపించింది అబ్బా. చూడండి, ఇక్కడ రష్ అయితే అసలు నిజంగా మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత రష్ ఉంటుందని. ఏమన్నా తొక్కు తొక్కు నీ తల్లి తొక్కుతూనే ఉండన్నంత తొక్కుడు తొక్కుతున్నారు ఒక్కొక్కరు. చూడండి, ఖైరతాబాద్ వినాయకుని పక్కనే ఒక చిన్ని చిన్ని బుజ్జి వినాయకుడు ఉన్నాడు అనమాట. చూడ్డానికి ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. ఇంకా లైన్లో నించున్నప్పుడే ఆ వీడియో కూడా తీశాను. ఇక్కడ చూడండి, అసలు మనుషుల్లాగా లేనే లేరు, అట్లా తొక్కుతున్నారనమాట మనుషుల్ని. అక్కడైతే ఫుల్ వర్షం పడ్డదనమాట. అసలు మేము ఇంకా అయిపోయింది ఈరోజు తడిచిపోతాం అనుకున్నాం, కానీ ఎందుకో మరి ఆ వినాయకుడి వల్ల మళ్ళీ ఆ వర్షం తగ్గిపోయిందనమాట. అసలు ఫోటో తీద్దామంటే వినాయకుడు రావట్లేదు, వినాయకుడు వస్తే నేను రావట్లేదు. ఏందిరా నాయనా ఇది, దేవుణ్ణి రాక రాక ఫస్ట్ టైం చూసిన, ఒక మెమొరీ ఉండాలి కదా అని చెప్పి ఫోటో దిగుదామంటే నేనైనా వస్తలేను, లేకపోతే ఆ బుజ్జి వినాయకుడైనా రావట్లేడు. ఇంకా అటో ఇటో ఎట్లనో అట్లా చేసి కొంచెం వీడియో క్యాప్చర్ అయితే చేశాను. మా వారుండి ఇంకా కొంచెం లాంగ్కి వెళ్ళి ఫోటో అయితే తీశారనమాట. చూడండి, మీకు ఎట్లా అనిపించాడు మా వినాయకుడు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎంతమంది చూసారో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. మెయిన్ నా వీడియోకి హైప్ వస్తుంది, 3 టైమ్స్ హైప్ ఇవ్వచ్చు. ప్లీజ్ హైప్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye అందరికి.